ఓం నమో వాసుదేవాయ. తొలి ఏకాదశి మరుసటి రోజు జరుపుకునే పండుగే వాసుదేవ ద్వాదశి. వాసుదేవ ద్వాదశి రోజు శ్రీమన్నారాయణుని ఆరాధన విశేషంగా చేస్తారు. వసుదేవుడంటే ఆ శ్రీమన్నారాయణుడే. వసుదేవుని కుమారుడుగా శ్రీకృష్ణుడు జన్మించాడు కాబట్టి ఆయనకు వసుదేవుడనే పేరు వచ్చింది. స్మృతి కౌస్తుభంలో వాసుదేవ ద్వాదశి గురించి ప్రస్తావన ఉంది. ఈ రోజు నుంచే చాతుర్మాస దీక్ష ప్రారంభమవుతుంది. సాధారణంగా మఠాధిపతులు, పీఠాధిపతులు ఆషాఢమాసంలో చేపట్టే చాతుర్మాస దీక్ష తొలి ఏకాదశి నుంచి ప్రారంభించాలని అష్టాదశ పురాణాలు చెబుతుంటే, వాసుదేవ ద్వాదశి నుంచి ప్రారంభించాలని స్మృతి కౌస్తుభం చెబుతోంది. పరమాత్మ పరిపూర్ణ అవతారమే వాసుదేవుడు. వాసుదేవుడు అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. విష్ణువు నామాల్లో ప్రతి నామానికి ఒక్కో విశిష్టత ఉంది. అలాగే వాసుదేవ నామానికి ప్రత్యేకత ఉంది. వసుదేవుని కుమారుడైనందున వాసుదేవ అనే పేరు వచ్చింది. అన్నింటిలో వసించువాడు కనుక వాసుదేవుడని అంటారు. విష్ణు సహస్రనామంలో సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే అనే వాక్యానికి ఇదే అర్థం. అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి వాసుదేవ అని పిలిచేవాడట. వాసుదేవ ద్వాదశి ఏ విధంగా జరుపుకోవాలో ఇప్పుడు చూద్దాం. వాసుదేవ ద్వాదశి ముందు రోజున తొలి ఏకాదశి ఉపవాసం ఉన్నవారు వాసుదేవ ద్వాదశి రోజు విష్ణుమూర్తి పూజ చేసి భోజనం చేయవచ్చు. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన తిథి ద్వాదశి. శయన ఏకాదశి తర్వాత వచ్చే వాసుదేవ ద్వాదశికి ప్రాముఖ్యత ఎక్కువ. వాసుదేవ ద్వాదశి రోజు ప్రత్యేకంగా ఉపవాసం అవసరం లేదు. వాసుదేవ ద్వాదశి రోజు శ్రీమన్నారాయణుని తులసి దళాలతో అర్చించాలి. చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు ప్రత్యేకంగా ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. ఏకాదశి, గోపద్మ, చాతుర్మాస్య వ్రతాలు చేసేవారు ఆయా వ్రత నియమాల ప్రకారం భోజన నియమాలు పాటిస్తే చాలు. ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే కోటి రెట్ల ఫలితం ఉంటుందని శాస్త్రవచనం. అలాగే గోపద్మ వ్రతకథను కూడా ఈరోజు తప్పకుండా చదవాలి లేదా వినాలి. గోపద్మ వ్రతం అంటే ఏంటి? ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఆచరించే చాతుర్మాస సమయంలో గోపద్మ వ్రతం అనేది గోవులను పూజించడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న వ్రతం. దీనిని సుమంగళి స్త్రీలు ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు ప్రారంభించి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు కొనసాగిస్తారు. గోపద్మ వ్రత పూజా విధానమేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
గోపద్మ వ్రతంలో గోవులను విశేషంగా పూజిస్తారు. ప్రతినిత్యం గోశాలను శుభ్రం చేసి వాటిలో అందమైన ముగ్గులు వేసి అలంకరిస్తారు. ఈ ముగ్గుల్లో భాగంగా ఆవు దూడలను గీసి వాటిని 33 పద్మాలతో నింపుతారు. ఆవు శరీరంపై 6 మోహిని దేవతలకు ప్రతీకగా వేసిన 6 పద్మాలకు 6 సార్లు నమస్కరించాలి. పూజలో భాగంగా ముగ్గు చుట్టూ 33 ప్రదక్షిణలు చేస్తారు. 33 సార్లు అర్ఘ్యం ఇస్తారు. మళ్ళీ 6 మోహిని దేవతలకు 6 సార్లు వేరుగా అర్ఘ్యమివ్వాలి. 33 తీపి పదార్థాలు దానం చేస్తారు. తర్వాత గోపద్మ వ్రత కథను చదివి అక్షితలు వేసి పూజలో ఏమైనా అపరాధం జరిగి ఉంటే క్షమించమని కోరాలి. పూజలో ఉపయోగించిన తీపి పదార్థాలను ముందుగా సోదరులకు పెట్టి తర్వాత ఇతరులకు దానమివ్వాలి. ఒకవేళ గోశాల అందుబాటులో లేని వారు ఇంట్లో గోవు దూడ బొమ్మను పెట్టుకొని ముగ్గులు వేసి పూజా కార్యక్రమం చేసుకోవచ్చు. ఈ గోపద్మ వ్రతాన్ని 5 సంవత్సరాల పాటు మాత్రమే కొనసాగించి ఆ తర్వాత ఉద్యాపన చేసుకోవాలి. గోపద్మ పూజను ఈ విధంగా కొనసాగించాలి. ఈ వ్రతమును 4 నెలల పాటు క్రమం తప్పకుండా చేయాలి. ఎప్పుడైనా అనివార్య పరిస్థితుల వల్ల 1-2 రోజులు తప్పిపోయినా ఆ తర్వాత రోజు పూజను కొనసాగించి అపరాధాన్ని క్షమించమని కోరాలి. ఒకవేళ వరుసగా 7 రోజులు తప్పిపోతే ఆ సంవత్సరానికి వ్రతభంగం జరిగినట్లుగా భావించి ఇక కొనసాగించకూడదు. గోపూజ హిందూ సంస్కృతికి ప్రతిబింబం. హిందూ మతంలో ఆవును పవిత్రతకు చిహ్నంగా పరిగణిస్తారు. ఆవును పూజించడం అనేది వైదిక సంస్కృతిలో ఒక భాగం. సమస్త దేవతలు ఆవులో కొలువై ఉంటారని భావిస్తారు. ఇప్పుడు గోపద్మ వ్రత కథ ఏంటో తెలుసుకుందాం. ఒకసారి దేవసభలో అప్సరస రంభ నాట్య ప్రదర్శన చేస్తోంది. మనోహరంగా వాయిస్తున్న సంగీత వాద్యముల నడుమ రంభ అద్భుత నాట్యం కొనసాగిస్తుండగా అనుకోకుండా ఒక తబలా పగిలి అపస్వరం రావటంతో ఆ కార్యక్రమం ఆగిపోయింది. దానికి ఇంద్రుడు నొచ్చుకొని వెంటనే యమధర్మరాజును పిలిచి భూలోకంలో గోపద్మ వ్రతం చేయని వారి చర్మం తెచ్చి తబలాను బాగు చేయవలసిందిగా కోరతాడు. యముడు భూలోకంలో గోపద్మ వ్రతం చేయని వారు ఉన్నారేమో తెలుసుకొని రమ్మని తన భటుల్ని పంపిస్తాడు. ఆ భటులు లోకమంతా తిరిగి వచ్చి యముడికి ఇలా నివేదిస్తారు. సావిత్రి, గౌరీ, అనసూయ, ద్రౌపది, అరుంధతి, సరస్వతి ఇలా అందరూ ముగ్గులు వేసి పూజిస్తున్నారు. ఒక్క శ్రీకృష్ణుని సోదరి అయిన సుభద్ర ఇంటి వద్ద మాత్రమే ముగ్గులేదు అని తెలియజేశారు. దానికి యముడు భటులతో సుభద్ర చర్మాన్ని తీసుకొని వచ్చి ఆ తబలాకు బిగించవలసిందిగా ఆదేశిస్తాడు.
ఈ సమాచారాన్ని నారదుడు శ్రీకృష్ణునికి చేరవేస్తాడు. విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు ఉదయం నిద్రలేచిన వెంటనే సుభద్ర దగ్గరకు వెళ్ళి ఆమె గోపద్మ వ్రతాన్ని ఎందుకు ఆచరించడం లేదని, ఇంటి ముందు ముగ్గులు ఎందుకు వేయలేదని అడుగగా, దానికి సుభద్ర నాకు సూర్యచంద్రుల వంటి ఇద్దరు సోదరులు, మహావీరుడైన అర్జునుడు వంటి భర్త, దేవకీ వసుదేవుల వంటి తల్లిదండ్రులు ఉండగా నేను దేనికోసం వ్రతం చేయాలి అని ఎదురు ప్రశ్న వేస్తుంది. దానికి శ్రీకృష్ణుడు ఈ జన్మలో అన్నీ ఉన్నప్పటికీ భవిష్యత్తు కోసం ఈ వ్రతం చేయాలని ఆమెను ఒప్పించి ఆమెకు వ్రత విధానాన్ని ఇలా వివరిస్తాడు. గద్ద, విష్ణుపాదము, శంఖము, చక్రము, గద, పద్మము, స్వస్తిక, బృందావన, వేణువు, వీణ, తబల, ఆవు, దూడ, 33 పద్మములు, రాముని ఊయల, సీత చీర అంచు, తులసి ఆకు, ఏనుగు మరియు భటులను ముగ్గుతో నదులు, చెరువులు మరియు దేవుని చిత్రాలతో కలిపి గీయాలి అని చెబుతాడు. అప్పుడు సుభద్ర రాతి పొడిని ముత్యములు మరియు పగడములతో కలిపి శ్రీకృష్ణుడు చెప్పిన విధంగా ముగ్గు వేసింది. ఆ తరువాత శ్రీకృష్ణుడు తెలిపిన విధంగా గోపద్మ వ్రతాన్ని ఆచరించింది. అయితే శ్రీకృష్ణుడు సుభద్రను యమభటుల నుంచి కాపాడటానికి 5 సంవత్సరాల నోమును ఒకేసారి జరిపించాడట. ఆ విధంగా సుభద్ర గోపద్మ వ్రతం ఆచరించి యమభటుల నుండి తప్పించుకోగలిగింది. అప్పటి నుండి ఈ వ్రతం ప్రాచుర్యం పొందింది. అనంతరం యమభటులు ఉత్తరానికి తలపెట్టి పడుకొని ఉన్న ఒక ఏనుగు నుండి చర్మం సంగ్రహించి తమ తబలా బాగు చేసుకున్నారు. వాసుదేవ ద్వాదశి రోజు గోపద్మ వ్రత కథ చదివినా విన్నా అనంతకోటి పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రవచనం. ఓం శ్రీ వాసుదేవాయ నమః. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.